ఒక స్త్రీ ఉంది, ఒక పురుషుడున్నాడు. బట్ ఆమె దారి మాత్రం ఆమెదే. అడ్డదిడ్డమైన దారి, మగాడు నడవలేని దారి, ఒకవేళ నడిచినా అర్థం కాని దారి. సో అందుకే సైకాలజిస్టులు స్త్రీలని కాచి వడబోసి చెప్పిన కొన్ని మాటలేంటంటే, ముందుగా అమ్మాయిలు నీ మాట వినాలంటే వాళ్ళ మాట నువ్వు వినాలి. కానీ వాళ్ళు చెప్పే సొల్లంతా మీరు వినొద్దు. కన్వర్జేషన్ని మధ్యలో కట్ చేసేయండి. సైకాలజిస్టులు ఏమని చెబుతున్నారంటే, మాట్లాడడం కోసం మీ వంతు వచ్చేదాకా వెయిట్ చేయకండి. సైన్స్ ప్రకారం విమెన్ బ్రెయిన్ తయారైన పద్ధతి చూస్తే వాళ్ళు ఒకేసారి మాట్లాడడం, వినడం రెండూ చేస్తారు. అందుకే స్త్రీలు లొడలొడ వాగడం మనం చూస్తూ ఉంటాం. వాళ్ళని వదిలితే చాలు జీవితాంతం అలా వాగుతూనే ఉంటారు. సో మీరు ఒక అమ్మాయితో మాట్లాడేటప్పుడు మీరు అతి రెస్పెక్ట్తో, ఆమెని ఇంప్రెస్ చేయాలన్న నక్కబుద్ధితో మీ వంతు వచ్చేదాకా వెయిట్ చేశారంటే బహుశా మీరు ముసలి వాళ్ళైపోతారు. కొంచెం చొరవ తీసుకోండి, తప్పేం లేదు, ఆమె చెప్పు చూపించినంత వరకు. అలాగే మీరు వాళ్ళతో మాట్లాడేటప్పుడు చురుగ్గా లేకపోతే మాట్లాడడానికి మీకు ఇష్టం లేదనో లేదా ఆ టాపిక్ అంటే మీకు చిరాకనో అనుకొని వాళ్ళు సరే ఇక బాయ్ అంటారు. ఇకపోతే సెకండ్ రూల్, వాళ్ళు మగాడి ఎమోషన్స్ని చదవడంలో తిట్ట. సో అందుకని మీ ఎమోషన్స్ని, మీ పర్సనల్ విషయాలని ఆమె కనుక్కోకముందే మీరే షేర్ చేయండి. అప్పుడు మీ మధ్య మూడో వ్యక్తికి తావు లేకుండా ఒక బాండ్ క్రియేట్ అవుతుంది. అలాగే అబ్బాయిలు మాట్లాడే మాటల కన్నా అమ్మాయిలు వాడే పదజాలం కావచ్చు, వాళ్ళ మాటలు కావచ్చు, చాలా పొడవుగా ఉంటాయి. It's a lengthy question అన్నట్టు. అలాగే ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే హావభావాలు. స్త్రీలకి ఇవంటే చాలా ఇష్టం. మీరు ఎప్పుడైనా స్త్రీలు మాట్లాడేటప్పుడు చూసారా? ఆల్మోస్ట్ వాళ్ళు మాట్లాడే మాటలకి వాళ్ళ హావభావాలకి 100% మ్యాచ్ ఉంటుంది. అలాగే మగాళ్ళ కంటే ఆడవాళ్లే ఎక్కువగా హావభావాలని వ్యక్తపరచగలరు. అంతేకాదు, ఏది నిజం ఏది అబద్ధం అనే విషయాన్ని చాలా క్లియర్గా కనిపెట్టగలరు. మీరెప్పుడైనా గమనించారా, ఇంటర్వ్యూ చేసే టీంలో ఖచ్చితంగా ఒక లేడీ ఉంటారని? ఎందుకై ఉంటుందో ఎప్పుడైనా ఆలోచించారా? జెండర్ ఈక్వాలిటీ కోసం అయితే కాదు, ఫేస్ రీడింగ్ కోసం. అది స్త్రీలకు చేతనైనంతగా మగాళ్ళకి చేత కాదు. అందుకే ఖచ్చితంగా ఒక లేడీ ఉంటారు. ఒకసారి ఒక పెద్ద కంపెనీలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక పర్సన్ని ఇంటర్వ్యూ చేస్తున్నారు. అతను ఫ్యూచర్ బాగుంటుందని, గతంలో చేసిన కంపెనీ వదిలి మీ కంపెనీలో వర్క్ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పాడు. తను పనిచేసిన పాత కంపెనీలో కూడా కొలీగ్స్తో చాలా ఫ్రెండ్లీగా ఉంటాను అని చెప్పాడు. అంతేకాదు, అతన్ని ఇంటర్వ్యూ చేస్తున్నంతసేపు ఇంతకుముందు పనిచేసిన కంపెనీ బాస్ని పొగడ్తలతో ముంచేశాడు. కానీ ఇంటర్వ్యూ చేస్తున్న టీంలో ఒక అమ్మాయికి డౌట్ వచ్చింది. అతను అబద్ధం చెబుతున్నాడని, అతని బాస్ పైన కోపం ఉందని చెప్పింది. దాంతో జరిగిన ఇంటర్వ్యూ వీడియోని ప్లే చేసి చూస్తే అతని బాస్ గురించి చెబుతున్న ప్రతిసారి అతని ముఖంలో ఒక సెకండ్లో ఒక తిరస్కార భావం కనిపించింది. అంటే ఒక రకమైన హేట్ లాంటిది. అది వాళ్ళు ఎలా కనుగొన్నారంటే, తను ఒక రెప్పపాట్లో హేట్ చేసిన ప్రతిసారి తన ఎడమవైపు ఉన్న కండరాల కదలిక వేగం ఎక్కువైంది. దాంతో వెంటనే వాళ్ళు పాత కంపెనీ ఓనర్కి ఫోన్ చేసి కనుక్కుంటే అతను డ్రగ్స్ అమ్ముతూ పట్టుబడడం వల్ల తన జాబ్ లాస్ అయినట్టు తెలిసింది. సో మీరు ఒక మోసగాళ్ళైతే మీ నటనతో కొద్దిసేపు మాత్రమే మెప్పించగలరు, అలాగే మీ నటనతో మగాళ్ళని మోసం చేయగలరు. బట్ ఆడవాళ్ళని మాత్రం కాదు. వాళ్ళతో 100% హానెస్ట్గా ఉండాలి. ఏమాత్రం తేడా వస్తే ఫెమినిజం పేరుతో మీ డొక్కచించి డోలు కడతారు. వాళ్ళు నీ వీక్నెస్ని, నీ చేతగనితనాన్ని అంతగా పట్టించుకోరు. బట్ నీ హానెస్ట్ని మాత్రం భూతద్దం పెట్టి చూస్తారు. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే మన మగాళ్ళకి అదే లేదు. సో పాయింట్ ఏంటంటే, ఒక స్త్రీని అర్థం చేసుకోవాలంటే ఆమె వైపు చూడు, ఆమె ఎమోషన్స్ని చూడు, బట్ ఆమె చెప్పేది మాత్రం వినకు. మేబీ విన్నావా చచ్చావే.